ఓం సాయిరామ్. పండరీపురమే షిరిడి, పాండురంగడే బాబా. బాబా కీర్తి ప్రతిష్టలు నలుదిశలా వ్యాపించి ఎందరెందరో ఆయన సన్నిధికి వస్తున్నారు. అహ్మద్నగర్లో నివసించే సుందరీబాయికి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించింది. అప్పటి నుంచి నిరంతరం దైవ చింతనతో కాలం గడిపే ఆమె నానా చందోర్కర్ ద్వారా బాబా మహిమలు తెలుసుకుని షిరిడీ వచ్చింది. ఆమె మెట్లెక్కి మసీదులో అడుగు పెడుతుంటే బాబా నవ్వి, వచ్చావా రాధాకృష్ణ ఆయి, రా అంటూ పలకరించారు. ఆమెతో పాటు అక్కడున్న వారందరూ ఆ మాటలు విని విస్తుబోయారు. బాబా మందహాసం చేసి, ఎందుకంత విస్మయం? నువ్వు నిరంతరం రాధాకృష్ణ నామం జపం చేస్తుంటావు కదా, అందుకే నిన్ను రాధాకృష్ణ ఆయి అని పిలిచాను. నీ రాధాకృష్ణుడే నిన్నిక్కడికి పంపాడు, సేవించుకో అన్నారు. ఆమె ఆయన వైపు సూటిగా చూస్తూ, నిజం చెప్పండి బాబా, నేను మిమ్మల్ని చూడటం, మీరు నన్ను చూడటం ఇదే మొదటిసారి. నేను రాధాకృష్ణ నామజపం చేస్తుంటానని మీకెలా తెలుసు అని నిగ్గదీసింది. నువ్వు నన్ను చూడకపోయినా నిన్ను నేను చూస్తూనే ఉన్నా. నిరంతరం నువ్వే చేసే నామస్మరణలతో నా చెవులు మార్మోగుతున్నాయి కదా అన్నారు బాబా. అంతే, రాధాకృష్ణ ఆయి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. తాను నిత్యం పూజించే రాధాకృష్ణుడే సాయిబాబాగా జన్మించాడని ఆమె నిశ్చయించుకుని చేతులు జోడించి, బాబా, నువ్వే నా రాధాకృష్ణుడివి, నీ సేవలోనే నా జీవితాన్ని గడుపుతాను, నన్ను ఆశీర్వదించు బాబా అని ప్రార్థించింది దీనంగా. బాబా సేవకే అంకితమైన రాధాకృష్ణ ఆయి షిరిడిలో తాను నివసించడానికి ఒక ఇల్లు అద్దెకు తీసుకుంది. ఆమె నిత్యం బాబా కంటే ముందుగా లేచి బాబా వెళ్లే దారిలో ముగ్గులు పెట్టేది. బాబాని కీర్తిస్తూ పాటలు పాడటం, భజనలు చేయడం, బాబా దర్శనం కోసం వచ్చిన భక్తుల్లో స్ఫూర్తిని నింపడం రాధాకృష్ణ ఆయికి నిత్యకృత్యమయ్యింది. ఇప్పుడు బాబాను దర్శించుకుంటున్నారు. ఆయనకి భక్తితో విలువైన కానుకలు సమర్పించుకుంటున్నారు, దక్షిణలు సమర్పించుకుంటున్నారు. సామకర్ణి అనే తెల్లటి గుర్రం ఛత్రం, బాబా కూర్చోవడానికి ఆసనం, ధనం, ధాన్యం సమకూరి అదొక సంస్థానంగా రూపొందింది. ఉత్సవాలు, ఊరేగింపులు, అన్నదానాలు, ఆశ్రిత జన సందోహాలతో నానాటికి షిరిడి కిక్కిరిసి సాయిబాబా సంస్థానంగా మారింది. అయితే బాబా ఎవరి దయాదాక్షిణ్యాలను ఆశించేవారు కాదు. ఆయనకి దక్షిణగా వచ్చే డబ్బు ఏ రోజుకా రోజే ఆయన చేసే గుప్తదానాల రూపంలో ఖర్చయిపోతుంది. ఒకరోజు ముంబై నుంచి రఘువీర పురందరే కుటుంబ సమేతంగా షిరిడీ వచ్చాడు. అతను ముంబైలో గుమస్తా ఉద్యోగం చేస్తున్నాడు. చాలీ చాలని జీతంతో భార్య, బిడ్డ, తల్లితో కనకష్టంగా బ్రతుకుతున్నాడు పురందరే. ఆ కుటుంబం వారు పాండురంగడి భక్తులు. అయితే పేదరికం వల్ల ఆ కుటుంబం పుండరీపురం వెళ్ళలేకపోయింది.
ఒక్కసారి పాండురంగని దర్శనం చేసుకుంటే కొడుకు భవిష్యత్తు సంతోషంగా ఉంటుందని ఆ తల్లి భావించి నిత్యం పాండురంగడి విగ్రహాన్ని ఇంట్లోనే పూజించేది. అయితే ముంబైలో దాసగణు చెప్పిన హరికథ విన్న పురందరే ఎలాగైనా బాబా దర్శనం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. సొంత ఖర్చులు మానుకుని ఆ డబ్బు కూడబెట్టుకుని కుటుంబంతో సహా షిరిడీ వచ్చాడు. ఎందుకు నాయనా ఇంత ఖర్చు చేసి గ్రామానికి తీసుకొచ్చావు? ఇదే ఖర్చుతో పండ్రీపురం వెళ్తే విఠలుడి దర్శనం లభించేది కదా అని సణుగుతూ మసీదులో అడుగుపెట్టింది పురందరే తల్లి. వారు మసీదు మెట్లెక్కుతుండగా బాబా ఆసనం మీద కూర్చుని కనిపించారు. ఆయన్ని దర్శించగానే ఆ తల్లిలో అప్పటి వరకు ఉన్న అసంతృప్తి మాయమై అనిర్వచనీయమైన ఆనందం కలిగింది. ఆహా బాబా, నీ దివ్యమంగళ దర్శనంతో జన్మధన్యమైంది తండ్రి అనుకున్నది ఆ తల్లి అనూహ్యమైన సంతృప్తితో. మరుక్షణం ఆసనం మీదున్న బాబా అదృశ్యమయ్యారు. పురందరే కుటుంబం విస్తుబోయింది. అంతలో ఆసనం మీద పాండురంగడు ప్రత్యక్షమయ్యాడు. ఆ తల్లి నిర్విణ్ణురాలైంది. భక్తితో చేతులు జోడించి రంగా పాండురంగా అంటూ భావోద్వేగంతో భజన చేసింది. ఆ కుటుంబం ఆసనం మీద విఠలుడిని చూస్తూ భజన చేస్తూ ఆనంద బాష్పాలు రాల్చసాగారు. అంతలో విఠలుడిలోంచి బాబా ప్రత్యక్షమయ్యారు. వాళ్ళు ఆశ్చర్యంతో గుడ్లప్పగించి చూస్తుండగానే విఠలుడు బాబాలో ఐక్యమయ్యాడు. బాబా నవ్వి, షిరిడీయే పండ్రీపురం, అక్కడా నేనే ఇక్కడా నేనే అని నవ్వారు. బాబా నువ్వేనా ఆ విఠలుడివి నువ్వేనా? పండ్రీ వెళ్ళలేని మాకు ఇక్కడ ఈ షిరిడీలో ఇలా దర్శనమిచ్చావా అంటూ ఆ కుటుంబం బాబాకి పాదాభివందనం చేసింది. నాటి నుంచి వారికి షిరిడీయే పండరీపురమయ్యింది. పురందరే బాబా సేవకులలో ఒకడయ్యాడు. రాముడిగా బాబా. బాబా తన భక్తులకి వెలిగించే అనుభూతులే బాబా తన భక్తులకి కలిగించే అనుభూతులే దివ్యలీలలు. అన్ని దైవతా రూపాలు తనవే అయినా ఎవరి ఇష్టదైవ రూపాన్ని వారికి తనలో దర్శింపజేయడం బాబాకి మాత్రమే ప్రత్యేకం. ఇలా మరే అవతార పురుషుడు తనలో ఇతర దైవతా రూపాలను ధరించలేదు. ఆ రూపాల్లో అన్ని రూపాల్లో మరెవరూ తమ భక్తులకి దర్శనాలు ఇవ్వలేదు. ఒకసారి షిరిడి వచ్చిన తర్కడ్ భార్య వాడాలో బస చేసి నిత్యం బాబా దర్శనం చేసుకుంటోంది. ఒకరోజు ఆమె తన విస్తరలో భోజన పదార్థాలు వడ్డించుకుని భోజనాన్ని బాబాకి నివేదన చేసింది. అనంతరం భోజనానికి ఉపక్రమించబోతుండగా ఒక కుక్క వచ్చి తలుపు దగ్గర నిలబడి భోజనం వైపు చూడసాగింది. ఆమె తన విస్తరిలోంచి ఒక రొట్టె తీసి ఆ కుక్కకి వేసింది. కుక్క ఆ రొట్టెను ఆవురావురుమని తింటుంటే ఆమె హృదయం ఏదో తెలియని ఆనందంతో పరవశించింది. అనంతరం ఆమె భోజనం చేసి మసీదుకు వెళ్ళి బాబా దర్శనం చేసుకుంది. ఆమెను చూస్తూనే బాబా బ్రేవుమని తేంచి, అమ్మా, నువ్వు పెట్టిన రొట్టె ముక్కతో నా కడుపు నిండింది అన్నారు. ఆమె ఆశ్చర్యంగా చూస్తూ, నేనా మీకు రొట్టె పెట్టానా? ఎప్పుడు? అడిగింది. ఇందాకే నువ్వు భోజనాన్ని నాకు నివేదించాక కుక్క వచ్చింది కదా, దానికి నువ్వు రొట్టె ముక్క పెట్టావు కదా, ఆ జీవిలో ఉన్న ఆత్మని నేనే కదా. అదే కాదు, అన్ని జీవుల్లోనూ ఉన్న ఆత్మని నేనే. ఆకలితో ఉన్న ఏ జీవికి భోజనం పెట్టినా అది నాకే చెందుతుంది అన్నారు బాబా. అక్కడే ఉండి ఆమెతో పాటు ఆ మాటలు విన్న శ్యామకి సర్వజీవులలోనూ ఆత్మరూపంలో బాబా వ్యాపించి ఉన్నారని, బాబా సర్వంతర్యామి అని అర్థమయ్యింది. ఇన్నేళ్లుగా బాబా వెన్నంటి ఉన్న నాకే ఈ సత్యం తెలియడానికి ఇంతకాలం పట్టింది. ఇది తెలియని వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు ఎందరో ఎందరో ఉన్నారు అనుకున్నాడు శ్యామ. ఆ సమయంలో ఒక డాక్టరు తన స్నేహితుడైన మరొక వ్యక్తితో కలిసి రైల్లో ప్రయాణం చేస్తున్నాడు. ఆ డాక్టరు ఆచారాది వ్యవహారాల్లో నిష్ణాతుడైన బ్రాహ్మణుడు. అతని ఆరాధ్య దైవం శ్రీరాముడు. డాక్టరు శ్రీరాముడికి తప్ప మరొకరికి నమస్కరించడు, పూజించడు. ఆయన మిత్రుడు సాయిబాబా భక్తుడు. అతని ప్రోద్బలం చేతనే డాక్టరు షిరిడీ సాయిబాబాని దర్శించడానికి సరేనన్నాడు. కానీ మీ బాబా ముసల్మాను ఫకీరు, నేను హిందువుని, రామభక్తుడిని. నువ్వు బలవంతం చేస్తున్నావు గనుక షిరిడీ వచ్చి మీ బాబా దర్శనం చేసుకుంటాను, కానీ ఆయనకి నమస్కరించను అని షరతు పెట్టాడు డాక్టర్. మిత్రుడు నవ్వి, బాబాని మీ బాబా మా బాబా అని ఎవరూ వారి సొంతం చేసుకోలేరు. ఆయన మీ బాబా మా బాబా కాదు, సాయిబాబా. తన పాదాలని ఆశ్రయించమని కానీ తనకి నమస్కరించమని కానీ బాబా ఎవరిని ఒత్తిడి చేయరు అని చెప్పాడు. డాక్టరు తల ఊపి అయితే సరేనన్నాడు. ఇద్దరూ షిరిడీ బయలుదేరారు. ఇద్దరూ మసీదుకు చేరుకున్నారు. బాబా తన మనస్సుని నిగ్రహించుకోవడానికి రామనామ స్మరణ చేస్తూ మసీదు మెట్లెక్కుతున్నాడు. తన గద్దె మీద కూర్చొని ఉన్న బాబా కనిపించారు. డాక్టర్ అప్రయత్నంగా తల వంచి బాబాకి నమస్కరించాడు. ఆయన పాదాల మీద దృష్టి నిలిపి పాదదర్శనం చేసుకుంటున్నాడు. అంతలో బాబా పాదాల్లో ఏదో మార్పు. ఆ పాదాలు నీలమేఘ వర్ణంలోకి మారాయి. డాక్టర్ విస్తుపోతూ ఆ పాదాల వద్ద నుంచి ఆపాదమస్తకం దర్శించాడు. మరుక్షణం అతని హృదయం భక్తి పారవస్యంతో పులకరించింది. అతని నేత్రాల్లో కన్నీళ్లు గిర్రున తిరిగాయి. గద్దె మీద బాబా స్థానంలో నీలమేఘశ్యాముడు శ్రీరాముడు అలరారుతున్నాడు. హే రామ్ సీతారాం, మసీదుని అయోధ్య మందిరంగా మార్చి నీ దివ్యదర్శన భాగ్యాన్ని నాకు కటాక్షించావా ప్రభు అరిచాడు డాక్టర్ వెక్కి వెక్కి ఏడుస్తూ. అంతలో శ్రీరాముడిలో నుంచి సాయిబాబా అవతరించారు. రాముడు బాబాలో లీనమయ్యపోయాడు. డాక్టరు నిర్ఘాంతపోయాడు. బాబా నవ్వి, పిచ్చివాడా, నీ రాముడు సర్వంతర్యామి. చూడగలిగితే నీ రాముడు లేనిదెక్కడా? అంతటా ఉన్నాడు. అయోధ్యలో ఉన్నది, ఈ మసీదులో ఉన్నది నీ రాముడే.
అన్నారు. డాక్టర్కి సత్యం బోధపడింది. తన దైవం శ్రీరాముడు, సాయిబాబా ఒక్కరే. నాకు నాడు రాముడిగా అవతరించిన దేవుడే నేడు సాయిబాబాగా అవతరించారు. సాయిబాబాయే తన దైవం. హే రామ్, సాయిరామ్ అని ప్రార్థిస్తూ బాబాకి సాష్టాంగ నమస్కారం చేశాడు డాక్టరు. ఆ సంఘటనని గమనించిన శ్యామ నివ్వెరబోతూ, నాకు త్రిమూర్తులుగా దర్శనమిచ్చావు. ఒకరికి విఠలుడుగా, వేరొకరికి కృష్ణుడుగా, ఈ డాక్టర్కి శ్రీరాముడిగా దర్శనమిచ్చావు బాబా. ఇంకా ఎన్నెన్ని రూపాల్లో ఎవరెవరిని కటాక్షిస్తావో అనుకున్నాడు. దత్తుడిగా దర్శనమిచ్చిన బాబా. దత్తాత్రేయుడు మరొక అవతారమే సాయిబాబా అని చాలామంది భక్తుల నమ్మకం. పురాణ దంపతులైన అనసూయ, అత్రి మహర్షులకి త్రిమూర్తుల అంశతో జన్మించాడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు తర్వాత అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు. అనంతరం దత్తుడే అక్కలకోట స్వామిగా జన్మించాడని నిరూపించే సంఘటనలు ఎన్నో జరిగాయి. ఆ అక్కలకోట స్వామి షిరిడీలో సాయిబాబాగా అవతరించారని, బాబాయే దత్తుడని నిరూపించే సంఘటనలు బాబా సమక్షంలో మసీదులో జరిగాయి. ధూలియా జిల్లా సబ్ జడ్జి అయిన కణిత్కర్ సాయిబాబా మహిమల గురించి విని బాబాని దర్శించుకోవడానికి సకుటుంబ సమేతంగా షిరిడీ వచ్చాడు. ఆయన భార్య శ్రీమతి కాశీబాయి తన బాల్యంలో అక్కలకోట స్వామిని దర్శించి వారి ఆశీర్వచనం పొందింది. ఆనాడు ఆమె, స్వామి, మళ్ళీ మీ దర్శనం నాకెప్పుడు లభిస్తుంది అని అడిగితే అక్కలకోట స్వామి నవ్వి, జరూర్ మిలేంగా అన్నారు. ఆ తరువాత శ్రీమతి కాశీబాయికి వచ్చిన మాట నెరవేర్చకుండానే అక్కలకోట స్వామి నిర్యాణం చెందారు. ఆ అక్కలకోట స్వామి షిరిడి సాయిబాబాగా అవతరించారని ఎవరో చెప్పగా విన్న కాశీబాయి అందులోని నిజానిజాలు తెలుసుకోవడానికి భర్త వెంట షిరిడి వచ్చింది. వాళ్ళు చావడిలో సామాన్లు పెట్టుకుని శ్యామ వెంట మసీదుకు బయలుదేరారు. మార్గమధ్యంలోనే వారికి లెండిబాగ్ వెళ్తున్న బాబా దర్శనం అయింది. అరుగో వారే సాయిబాబా అని శ్యామ చెప్పగానే కణిత్కర్ కుటుంబం యావత్తు అక్కడే బాబాకి పాదాభివందనాలు సమర్పించారు. బాబాలో అక్కలకోట స్వామి పోలికల కోసం వెతికి అవి కనిపించక నిరాశతో నిట్టూర్చింది కాశీబాయి. బాబా లెండి తోటకి వెళ్ళిపోయారు. అనంతరం కణిత్కర్ కుటుంబం చావడికి తిరిగి వచ్చి స్నానాధికాలు పూర్తి చేసుకొని బాబాని దర్శించుకోవడానికి మసీదుకు బయలుదేరారు. వాళ్ళు మసీదుకి చేరుకొని మెట్లెక్కుతూ మసీదులో బాబా కూర్చొనే గద్దె వైపు చూశారు. గద్దె మీద బాబా స్థానంలో సజీవంగా దర్శనమిచ్చారు అక్కలకోట స్వామి. కణిత్కర్ కుటుంబం నిర్ఘాంతపోయింది. అది కలా నిజమా? బాబా ఉండాల్సిన స్థానంలో అక్కలకోట స్వామి ఎలా వచ్చారు? ఆ కుటుంబ సభ్యులంతా ఆనంద బాష్పాలు కారుస్తూ బాబా భక్తితో చేతులు జోడించి అక్కలకోట స్వామికి నమస్కరించారు.
స్వామి చిరునవ్వు నవ్వి మిల్గయా అన్నారు. మరుక్షణమే అక్కలకోట స్వామి రూపం అదృశ్యమై ఆ స్థానంలో బాబా ప్రత్యక్షమయ్యారు. కనిత్కర్ కుటుంబం ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ, బాబాయే అక్కలకోట స్వామి, ఆ స్వామి ఇక్కడ బాబాగా అవతరించారు, ఇది నిజం అని మురిసిపోయారు. వారి మాటలు విన్న శ్యామ బాబా వైపు చూస్తూ, దేవా, నీకిది ఎన్నో అవతారము, మరిన్ని అవతారాల్లో భక్తులను అలరిస్తావో కదా అనుకున్నాడు. ఈ సంఘటన జరిగిన కొంతకాలానికి మసీదులో జరిగింది మరో సంఘటన. ఆ రోజు దత్తాత్రేయ జయంతి. బాబా మసీదులో ఉన్నారు. శ్యామ, మహల్సాపతి, కాశీరాం తదితరులంతా బాబా సముఖంలో ఉన్నారు. దత్తాత్రేయ భక్తుడైన బల్వంత్ కోజోకర్ మసీదులో కూర్చుని మనసులోనే దత్తనామస్మరణ చేసుకుంటున్నాడు. మిగతా వాళ్ళు కూడా దత్తాత్రేయుని గురించి ముచ్చటించుకుంటున్నారు. ఉన్నట్లుండి బాబా తన ఆసనం మీద నుంచి లేచారు. తల్లి కాబోతున్న ఆడది ప్రసవ వేదన అనుభవిస్తున్నట్లుగా వేదన చెందుతూ అక్కడున్న వాళ్ళందరినీ బయటికి తరిమేశారు. బాబా గురించిన తెలిసి మహల్సాపతి చేతులు పైకెత్తి ఆకాశం వైపు చూపిస్తూ, బాబా, నీ లీలలని అర్థం చేసుకోవడం మానవ మాత్రకి తరమా? దత్తుడివైన నువ్వు నీకు జన్మనిచ్చిన అనసూయ మాతతో తాదాత్మ్యం చెందావా తండ్రి అనుకున్నాడు భావవేశంతో. దత్తభక్తుడైన కోజోకర్ మీద ఆ మాటలు మంత్రంలా పనిచేశాయి. అతను ధైర్యం చేసి మసీదులో అడుగుపెట్టాడు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి నివ్వెరబోయాడు. బాబా ఆసనం మీద ఆయన స్థానంలో త్రిముఖాలతో దత్తాత్రేయుడు దర్శనమిచ్చారు. బాబాయే దత్తుడని ఆ లీలలో గ్రహించి జై బోలో దత్తా సాయి మహారాజ్ కీ జై అని అరిచాడు కోజోకర్. ఆనందోత్సాహాలతో మసీదు ముంగిట్లో ఉన్న శ్యామ అరుపు విని, ఆహా దేవా, దత్తభక్తుడైన అతడికి దత్తుడిగా దర్శనమిచ్చావా అనుకున్నాడు. ఓం సాయిరామ్.